ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
జై సద్గురు ప్రభు మహారాజ్ की జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణ ఉద్ధారకులైన శ్రీమద్ అసలు గురు పీఠ సాంప్రదాయమునకు జై.
మాకు సాయంకాలం 6 గంటలకు కరెక్ట్గా
గురునకు వందనమిదిగో, గురునకు సాష్టాంగమెరిగి గురుగా మ్రొక్కన్, గురువే హరిహర బ్రహ్మమును, గురువే సాక్షాత్ పరబ్రహ్మ గుర్తు లేకున్నా సద్గురు మనసు నమ్మి లేకున్నా గుర్తులేని ఎరుక గుణరహితమై ఉంటే పరమేతానెల్లప్పుడు పరిపూర్ణుడైయుండు గుర్తు లేకున్నా సద్గురు మనసు నమ్మి లేకున్నా. జై శ్రీ నిష్కామ స్వామి సమేత శ్రీ సింహాసన స్వామి సద్గురు సార్వభౌమ వారికి జై. శ్రీ దంతులూరి జగన్నాథరాజు విమలానంద స్వామి సద్గురు సార్వభౌమ వారికి జై. శ్రీ నిష్కామ స్వామి ఆత్మాతీత శంకర రామరావార్యుల సద్గురు సార్వభౌమ వారికి జై. విమల చిన్మయ నేత్ర కమల మధ్యంబున విమల చిన్మయ నేత్ర కమల మధ్యంబున మార్తాండ సోమాగ్ని మండలములు మండలంబులయందు మహనీయముగనొక్క నీలమేఘంబుండు నిజముగాను నీలమేఘంబున మెరుపు మెరియుసునుండునందు నీవార శోకాగ్రముండు శోకాగ్రమునతి సూక్ష్మ స్వరూపమై బహిరంతరంబుల ప్రజ్వరిల్లి వెలుగుసున్నావు ఏకమై వేరులేక నిర్మలాకార నిరుపమ నిర్మలాత్మ రమ్య గుణాభిరామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంవృత్తి త్వాహ.
పెద్దలు అనేక రకాలుగా చెప్పారు. వారి యొక్క నలనుడుకులు కూడా ఎవరూ పట్టించుకోలేదు. వారు చెప్పిన మాటలు కూడా అలా చెయ్యాలి ఇలా చేయాలన్న మాటే ఎవరికీ లేదు. అయినా గురువుగారు చెప్పిన మాటలు, గురువుగారు ఇచ్చిన సూచన ప్రకారంగా నడుచుకుండాలన్న మాట కూడా ఎవరికి తెలియదు. ఆయన చెప్పినట్లుగా ఆయన ఇచ్చిన సూచన ప్రకారంగా నడుచుకుంటే అందరూ కూడా ధన్యులవుతారు. అలా సూచన మాటే ఎత్తుకుంటలేదు ఎవరు. ఏంటంటే సర్వకాల సర్వస్తులందు కూడా ఆ సూచనలోనే ఉండాలని చెప్పారు గురువుగారు. ఆ సూచనలో ఉంటూ ఇతరమైన పనులు చేసుకుంటూ దాని అంతే ధ్యాస పెట్టుకుని ఉండాలని చెప్పేవారు. అయినా ఆ మాటలన్నీ పెలసనే పెట్టుకున్నారు కానీ ఒకరు కూడా దాని అంతే శ్రద్ధ చూపెడతలేదు. జయ శ్రీ నిష్కామ సంసమేత శ్రీ స్వామి సద్గురు సార్వభౌమ వారికి జై.